పట్టణంలోని కాళిదాసు వారి వీధిలో ఉన్న ఒక వైసీపీ నాయకుడు దౌర్జన్యంగా నా స్థలాన్ని ఆక్రమించడానికి సన్నాహాలు చేస్తూ అధికారులతో బెదిరిస్తున్నారని, నాకు న్యాయం చేయండి అని అదే ఏరియాకు సంబంధించిన చల్లా మురళీ యాదవ్ శుక్రవారం మీడియాకు ఆశ్రయించిన సంఘటన చోటు చేసుకుంది. మురళి చెప్పిన వివరాల ప్రకారం కాళిదాసు వారి వీధిలో మేము అనేక సంవత్సరాల నుంచి నివసిస్తున్నామని, మా తాతల ఆస్తిలో అక్కడున్న పలువురికి అమ్మగా మిగిలిన మాకు సంబంధించిన స్థలంలో మేము ఇల్లు కట్టుకోనివ్వకుండా అక్కడే ఉన్న ఒక వైసీపీ నాయకుడు అధికారుల అండదండలతో అడ్డుకుంటున్నారని ఆరోపించారు. నాకు న్యాయం చేయమని నాలుగు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆయన తెలిపారు. న్యాయం చేయకపోతే నా కుటుంబం నడి రోడ్డున పడే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
కాళిదాస్ వారి వీధి, ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లా, కందుకూరు. మా తాతగారు చల్లా వెంకటేశులు. ఇక్కడ ఉన్న స్థలం మొత్తం చాలా వరకు చల్లా వెంకటేశులు రిజిస్టర్ చేసిందేనండి మొత్తము. అది పోంగా మిగిలింది మాకు కొంచెం ఉంది. ఆల్రెడీ అందులోనే మేము నివాసం ఉండేవాళ్ళమి. రెండు వేల పద్దెనిమిదిలో ఇల్లు కొలాప్స్ చేసి కడదాం అనుకున్నాము. తర్వాత ఇవన్నీ ఫిక్స్ చేసుకోవడం వల్ల కరోనాలు ఇవన్నీ వచ్చినాయి. దాని తర్వాత మనం కట్టుకుందామని చూస్తుంటే ఆల్రెడీ అనుకున్న ఒక వైసీపీ నాయకుడు అప్పుడున్న హయాంలో అతను ఆల్రెడీ సగం కబ్జా చేశాడు. రెండు వేల ఇరవై మూడులో ఇది గవర్నమెంట్కి నేను ఇచ్చేసానని చెప్పి ఈ రోడ్డు అంతా మేము రాకపోకలకు ఇచ్చాము, అమ్మలేదు. రోడ్డును మేము అమ్మలేదు, రాకపోకలకు మాత్రమే ఇచ్చాము. వాళ్ళు అలా కాదని మున్సిపాలిటీకి ఇచ్చేస్తాము అని చెప్పి దౌర్జన్యం చేసి జేసీబీలతో ఈ సంగతి తేలుస్తాము, నువ్వు ఇది మొత్తం ఇది చేసేస్తాము నిన్ను అని బెదిరిస్తా, కమిషనర్లు అలానే బెదిరించారు, అంతా చేశారు. దాన్ని మేము కోర్టుకు వేయటం వల్ల ఆగిపోయింది. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు పైపులు వేసుకోకుండా వాళ్ళు మురికి నీళ్ళన్నీ ఇటు వస్తూ ఉంటే మేము అడ్డుగా పెట్టుకొని ఏదైనా చేసుకోవాలంటే సీఐ పంపిస్తారు, కమిషనర్లు పంపిస్తారు, అందరు వస్తారు. ఏంది ప్రాబ్లం అంటే వాళ్ళు పెట్టారు వచ్చామంటారు, అదేందో చెప్పరు మాకు. ఏమనంటే ఆ వైసీపీ నాయకుడు అతను చేసే ఇదితో వాళ్ళందరికీ మరి అతను ఏం చేస్తున్నాడో మనకు తెలియదు. అందరి పరిచయాలతో అతను మమ్మల్ని ఇది చేస్తూ ఉన్నాడు, కేవలం బీసీలు అని చెప్పి. అది కాకుండా అతను నీ సంగతి తేలుస్తాము, నిన్ను చంపుతాము అని చెప్పి కూడా బెదిరిస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అది నిన్నైతే ఇక్కడ ఉంచము, ఏ నుంచి తరిమేస్తామంటా ఉన్నారు. అది కూడా ఏదో అందరు చూసి దీనికి మాకు న్యాయం చేయాలి. సర్వేయర్ కోసం పెట్టుకుంటే ఎక్కడికి పోయినా నా డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఎక్కడికి పోయినా కానీ ఎవరు పని చేయట్లేదు, పక్కనే చేస్తున్నారు. అతను ఫోన్ చేసినా వచ్చేస్తూ ఉన్నారు. సర్వేయర్ వచ్చి అతను మరి లాలూచి పడి చేశాడేమో మాకు కూడా తెలియకుండా మా ఫ్లాట్లకి అతను రాసిపోతాడు. మాకు తెలియకుండా ఆర్టీ యాక్ట్లు పెట్టేసి వాళ్ళే తీసుకొచ్చేస్తారు, వాళ్ళే హద్దులు చూపిస్తూ ఉన్నారు. తొమ్మిది అడుగులు బాను మాది కాదంట, ఆ అవతల మూడు గదులు కూడా కబ్జా చేసేసి యువతలది కూడా కబ్జా చేసేసి మొత్తం అతను స్వాధీనం చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. అతని పేరు కూడా వచ్చి ఎనిమిరెడ్డి వెంకటరెడ్డి. అతను అంకమ్మ గుడికి కూడా చేస్తూ ఉన్నాడు. అతని మీద కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి, ఆ గుడిలో ఏదో చేశారని ఆరోపణలు మాత్రమే, అది మనకు తెలిసింది కాదు. అతను అన్ని దిక్కులు అలానే కబ్జాలు చేస్తూ ఉంటాడని మనం అందరూ చెప్తా ఉన్నారు. దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడుకైనా మన సబ్ రిజిస్టర్ గారు, మన మున్సిపల్ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ దీని గురించి మళ్ళీ చూసి అతను ఇచ్చిందే కాదు, అక్కడ న్యాయం ఏందనేది చూసి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను.